నమస్కారం. Shloka Stream జ్ఞానశాలకు స్వాగతం. ఈరోజు కథ రామాయణం నిత్య జీవితంలో.
మనం ఏదైనా ఒక లక్ష్యాన్ని చేరుకోవాలి లేదా సాధించాలి అనుకున్నప్పుడు మనకు ఎన్నో అడ్డంకులు వస్తూ ఉంటాయి. మనం ఆ అడ్డంకుల కారణంగా మన లక్ష్యాన్ని వదులుకోవడమా లేక దృఢ సంకల్పంతో ఆ లక్ష్యాన్ని సాధించడమా అన్నది మనం ఆ నిమిషం తీసుకునే నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. మనం ఆ అడ్డంకులను ఎదుర్కొంటే విజయం వైపు, లేక వాటిని కారణంగా చూపితే ఓటమి వైపు అడుగులు వేస్తాం. ప్రతి విజయం వెనుక తప్పకుండా వాళ్ళు అధిగమించిన ఎన్నో అడ్డంకులు ఉండి ఉంటాయి. ఇలాంటి సందర్భమే ఒకసారి మన హనుమంతుల వారికి కూడా ఎదురైంది. సుగ్రీవుని ఆజ్ఞ మేరకు హనుమంతుడు, అంగదుడు, జాంబవంతుడు తదితరులతో కలిసి దక్షిణ దిశగా సీతామాత అన్వేషణ కోసం వెళ్ళారు. ఎంత వెతికినా సీతమ్మ జాడ కనిపించలేదు. సముద్రం ఎదురైంది. వాళ్ళు పర్వతం మీద బలహీనంగా కూర్చొని ఉన్నప్పుడు సంపాతి అనే పక్షి వచ్చి సీతమ్మ లంకలో ఉందని, రావణుడు అశోకవనంలో నిర్బంధించినట్టు సమాచారం ఇచ్చాడు. అందరూ ఆశ్చర్యపోయారు. సముద్రాన్ని ఎవరెవరు దాటగలరు అని ఆలోచించగా అప్పుడు జాంబవంతుడు హనుమంతుని శక్తిని గుర్తు చేశాడు. హనుమంతుడు వాయుగతితో గగనంలో ఎగిరాడు. సముద్రం అతని ముందు అడ్డుగా విస్తరించి ఉండగా అతడు ధైర్యంతో ముందుకు సాగాడు. మధ్య సముద్రంలో మైనాక పర్వతం నీటిలో నుండి పైకి ఎగసి వచ్చింది. అతడు హనుమంతుని చూసి ఆనందంతో, ఓ మహాబలశాలి హనుమంత, నా మీద కూర్చో, కాసేపు విశ్రాంతి తీసుకో, నీవు గొప్ప పనికి బయలుదేరావు అన్నాడు. దానికి హనుమంతుడు మృదువుగా నవ్వి, మేలైన మాటలు అన్నావు మైనాక, కానీ విశ్రాంతికి సమయం లేదు, శ్రీరాముని సేవలో ఉన్నాను అని చెప్పి ఆయన మరింత వేగంగా ముందుకు సాగాడు. కొద్దిగా ముందుకు వెళ్ళిన తరువాత సురస అనే నాగమాత పెద్ద రూపంలో ప్రత్యక్షమై ఘనస్వరంతో, నిన్ను తినడానికి వచ్చాను, నా నోటిలో నీవు దూరాలి అని ఆదేశించింది. హనుమంతుడు, సీతా అన్వేషణకు బయలుదేరానమ్మా, ఆలస్యం చేయడానికి వీలు లేదు, అక్కడి నుండి తిరిగి వచ్చేటప్పుడు నీకు ఆహారం అవుతాను అన్నాడు. అందుకు సురస ఒప్పుకోలేదు. అప్పుడు హనుమ, సరే అయితే నా దేహానికి తగ్గట్టుగా నీ నోటిని తెరువుము అని స్థూల రూపం దాల్చాడు. సురస ఆ రూపానికి తగ్గట్టుగా పెద్దగా తన నోటిని తెరిచింది. హనుమంతుడు వెంటనే సూక్ష్మ రూపాన్ని ధరించి టక్కున నోట్లోకి వెళ్ళి బయటకు వచ్చేశాడు. సురస ఆశ్చర్యంతో నవ్వి ఆశీర్వదిస్తూ, నీ బుద్ధి ధైర్యం అద్భుతం, నీ కార్యం విజయవంతమవుతుంది అని అతనికి మార్గం ఇచ్చింది. ఇంకాస్త ముందుకెళ్ళగానే సింహిక అనే రాక్షసి తన మాయాశక్తితో హనుమంతుని కిందకు లాగసాగింది. అది గమనించిన హనుమంతుడు కిందకి చూడగా నోటిని పెద్దగా తెరచి ఉన్న సింహికను గమనించి చిన్నగా మారి ఆమె నోటిలోకి ప్రవేశించి తన పదునైన గోర్లతో ఆమె కడుపును చీల్చుకొని బయటకు వచ్చి లక్ష్య సాధన వైపు దూసుకు వెళ్ళి సీతామాత జాడను కనుగొని తన లక్ష్యాన్ని సాధించారు. ఇప్పుడు ఈ కథ మన జీవితంలో ఎలా అనువర్తిస్తుందో తెలుసుకుందాం. హనుమంతుడు ఎదుర్కొన్న అడ్డంకులను మనం మూడు రకాలుగా విభజించవచ్చు. మొదటిది, మిత్రభావంతో మనకు సహాయం చేయాలి అనుకునే వారితో కలిగే అడ్డంకులు.
మైనాకునిలాగా. రెండవది మనకు పరీక్ష పెట్టి మన సామర్థ్యాన్ని వెలికి తీసేవి, సురసలాగా. మూడవది మన శత్రువుల వల్ల కలిగే అడ్డంకులు, సింహికలాగా. ఈ మూడు రకాల అడ్డంకులను ఎదుర్కొంటేనే మనం కూడా హనుమంతుల వారిలాగా మన లక్ష్యాన్ని సాధించవచ్చు. కాబట్టి మనం అడ్డంకులు వచ్చినప్పుడు భయపడకుండా తెలివి, ధైర్యాలతో లక్ష్య సాధన వైపు అడుగులు వేయాలి.
జై శ్రీరామ్, జై హనుమాన్.
జై శ్రీరామ్, జై హనుమాన్.